ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జాబ్స్ కూడా తగ్గిపోయినాయండి IT industry overall గా.
ఓ ఆహా.
ఎందుకంటే artificialintelligence తోటి నేను చాలా మంది పిల్లలతో మాట్లాడినా, నేను సొంతంగా కూడా వాడతా artificialintelligence, ChatGPT, తర్వాత ఇప్పుడు జెమినై, తర్వాత ఇటువంటి
అవును, మీరే నాకు ఇంట్రడ్యూస్ చేశారు, నేను వాడడం మొదలుపెట్టాను, చాలా ఈజీ అయిపోయింది పని.
సో దాంతో ఏమైందంటే చాలా జాబ్స్ ఈ కోడింగ్ లో కూడా బాగా హెల్ప్ అవుతాయి. నేను కోడింగ్ చేయను కానీ కోడింగ్ లో కూడా బాగా హెల్ప్ అవుతాయి.
ఓకే.
నేను మాట్లాడిన పిల్లలతోటి అందరితో మాట్లాడిన ప్రతి ఒక్కడు వాడతా అని చెప్పిండండి. కొందరు కంపెనీ పాలసీస్ వాడుతుంటారు, ప్రతి ఒక్కడు వాడతా అని చెప్పేసి. ఇంకా వాళ్ళు ప్రతి ఒక్కరు నాకు ఇప్పుడు కలిసిన ప్రతి ఒక్క కుర్రవాళ్ళు కూడా నేను చేసే జాబు నాకు ఇది చేయబట్టి 90% అంటే నేను ఒక 5-6 మెంబర్స్ చేసే జాబ్ నేను ఒక్కని చేస్తానా అని చెప్తున్నాడు. ప్రతి ఒక్కరు కూడా చెప్పిండు. ఈ అంటే నేను సొంతంగా కూడా చేసే పని కూడా డ్రాఫ్టింగ్ అవన్నీ కూడా 10 టైమ్స్ నేను చేసే దానికన్నా 10 times fast, 10 times better చేస్తానంటే నేను.
ఓకే. ఓ సూపర్.
సో ఇవన్నీ అవుతున్నాయి కాబట్టి వీటి ద్వారా కొన్ని జాబులు పోతున్నాయండి. ఈ జాబులు పోతున్న కొద్దీ ప్రాబ్లమ్స్ ఎక్కువ, జాబ్స్ మన వాళ్ళకి జాబ్స్ పోతున్నాయి కాబట్టి సో ఆ ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి. H1B మీద జాబ్ పోవడం, B2 move కావడం, H4 move కావడం, ఇటువంటి అన్ని ప్రాబ్లమ్స్ బాగా క్రియేట్ అవుతున్నాయి. ఇంకోటి ఏంటంటే artificialintelligence వాడడం వేరే, artificialintelligence implement చేయడం, ప్రాజెక్టులు ఇంప్లిమెంట్ చేయడం వేరే. ఇప్పుడు మీరు నేనేం చేస్తానంటే, మీరు ఏం చేస్తారంటే మీరు వాడతాను, నేను వాడతాను అంటే, కానీ మనం ప్రోగ్రామ్ మనం చేసే ప్రతి దాంట్లో ఇంప్లిమెంట్ చేస్తుండ్రా? మీరు రాహుల్ రెడ్డి కన్నా artificialintelligence రోబోట్ని తీసుకొచ్చి పెట్టినరా? పెడతలేరు.
అవును.
అది ఇంకా ఆ డెవలప్మెంట్ ఇంకా రాలే, ఇంకా ముందు ఆ లెవెల్కి వచ్చేస్తాం మనం.
It will come డెఫినెట్గా.
It will come definitely. So నేను మా కొడుకుతో మాట్లాడుతాను, వాడు కొలంబియా పోయింటిని, వాడు అక్కడ artificialintelligence class తీసుకుంటాడు మెడాయిన్లో, వాడు is artificial. వాడు చెప్తాడు దట్ మీరు వాడతారు కానీ ఇంప్లిమెంట్ మీ దాంట్లో ఇంప్లిమెంట్ చేయాలి, అవి ఇంకా చాలా ఉన్నాయి ప్రోగ్రెషన్స్ అని.
ఓకే. ఓకే.
సో డెఫినెట్లీ ఇప్పుడు జాబ్ స్ట్రక్చర్ అనేది చేంజ్ అవుతాం మనం. ఇంకా కొలంబియా మ్యూజియం పోతే టైప్ మిషన్ చూసినండి అక్కడ పోయి, మనం వాడేది కదా టైప్ మిషన్. మీరు యంగ్ కాబట్టి మీరు మీ అప్పటికి రాలేదు కానీ మా అప్పుడు టైప్ మిషన్ ఉండే, టైప్ పెట్టి టైప్ కొట్టేది అన్నట్టు.
నేను వాళ్ళ అవునవును.
ఇది నేను ఫార్మ్స్ కూడా, ఇమిగ్రేషన్ ఫార్మ్స్ కూడా టైప్ కొట్టినా, నేను టైప్ కొట్టి సబ్మిట్ చేసిన. ఇప్పుడు దాన్ని నేను మ్యూజియంలో చూసి వచ్చిన.